Hello hi friends, welcome back to my channel Gunnu's talks. ఈరోజు మేము బచ్పన్ అకాడమిక్ హై స్కూల్లో మా గున్నుగాడి స్కూల్లో కార్నివల్కి వచ్చాం, సమ్మర్ కార్నివల్. సో ఎంట్రన్స్లో ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ ఫస్ట్ స్టాల్ వచ్చేసి మనకి సత్తు అండి. ఇది నార్త్ ఇండియన్ డ్రింక్, చాలా ఫేమస్. యాక్చువల్లీ వాళ్ళు ఏంటంటే మార్నింగ్ ఈ డ్రింక్ తీసుకొని బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏ టైంకి వచ్చినా వాళ్ళకి ఎనర్జీ అనేది లెవెల్స్ అలా ఉండిపోతాయి. సో ఇది చాలా ఫేమస్ అంట సత్తు అనే డ్రింక్. నెక్స్ట్ రాగి జావా. రాగి జావా గురించి మీకు తెలిసిందే. సో మన తెలంగాణ ట్రెడిషనల్ డ్రింక్ ఇది, చాలా చలవ సమ్మర్లో. సో వీళ్ళు ఈ కార్నివల్కి కండక్ట్ చేసింది పిల్లలు ఎలాంటి ఫుడ్ ఇంటేక్ తీసుకోవాలనేది చూపించారు. ఇదిగోండి మా హస్బెండ్ కూడా వచ్చారు. ఐస్ టీ అంట ఇది, చాలా ఫ్లేవర్ ఉంది, చాలా బాగుంది అసలు, సూపర్. నేను first time actually ice tea తాగడము, అది ఈ టీచర్స్ చేసినందుకు ఇంకా కొంచెం టేస్టీగా అనిపించింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బటర్ మిల్క్ దగ్గరకు వచ్చేసాము. యాక్చువల్లీ మా గుడ్డు గున్నుగాడి ఫేవరెట్ డ్రింక్ అండి ఇది, బటర్ మిల్క్. వాడేమో స్కూల్ చూడంగానే నేను స్కూల్కి రాను స్కూల్కి రాను స్కూల్కి రాను ఒకటే ఏడుపు. మా హస్బెండ్ ఉంటే కానీ వాడు లోపలికి రాలేదు. ఇంక ఈయన తీసుకొని వచ్చాడు. బటర్ మిల్క్ దగ్గరకు వచ్చాక కొద్దిగా ఏడుపు తగ్గించాడు. తీసుకునే తీసుకునే డ్రింక్స్ అన్నీ తాగుతూనే ఉన్నాడు, ఏడుపు మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. వాడిది వాడు ఫుల్ఫిల్ చేసుకున్నాడు. అక్కడ స్టోన్స్ కనిపించాయి డెకరేషన్లో, అవి తీసి చేతిలో పట్టుకున్నాడు. వాళ్ళ టీచర్స్ అడుగుతుంటే ఫేస్ చూడండి ఎలా పెట్టాడు, అసలు ఇవ్వట్లేదు వాళ్ళకి. వాళ్ళేమో విష్ చేస్తున్నారు, వాడిని మాట్లాడించాలని ట్రై చేస్తున్నారు, వీడేమో యాటిట్యూడ్ చూపిస్తున్నాడు ఆ టీచర్స్కి. అస్సలు చూడండి వాళ్ళ వైపు ఇప్పుడు అమ్మ చేతి కలుపుతున్నాడు, ఇంకా శాఖనిస్తున్నాడు వాళ్ళకి. సో ఇంకా వాళ్ళేమో తీసుకో గున్ను తీసుకో అని చెప్పి గ్లాసెస్ మీద గ్లాసెస్ ఇస్తూనే పోతున్నారు. సో నెక్స్ట్ లెమనేడ్ స్టాల్ దగ్గరకు వచ్చేసాము. లెమన్ డ్రింక్ అనేది ఎవరికి నచ్చదు చెప్పండి, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. చాలా టేస్టీగా చేశారండి, సూపర్ ఉంది. ఇది కూడా చాలా బాగా చేశారు. Next lassi corner, sweet lassi corner ఇది. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది, నాకు చాలా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ పానకం. పానకం అనేది కూడా మన ట్రెడిషనల్ డ్రింకే. సో మన తెలుగు స్టేట్స్లో బాగా వాడతారు ఇది, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చాలా చక్కగా టేస్టీగా చేశారు ఇది, చాలా బాగుంది. నెక్స్ట్ ఆమ్ పన్నా, ఇది కూడా one of the North Indian డ్రింకే అండి. చాలా బాగా చేశారు అసలు, చాలా టేస్టీగా ఉండింది. ట్యాంగీ ట్యాంగీగా అసలు చాలా అసలు చాలా ఇదిగా ఉండింది. నాకు ఇంకా గ్లాసెస్ మీద గ్లాసెస్ తీసుకోవాలనిపించింది, బట్ ఆగిపోయాను. నెక్స్ట్ ఫ్రూట్ సలాడ్ దగ్గరికి వచ్చాము. ఫ్రూట్ సలాడ్ దగ్గర వీళ్ళు కా ఇది ఫ్రూట్ డెకరేషన్ చేశారు. ఇదేదో పికాక్ అంట, పికాక్ స్టైల్ చేశారు. అడిగితే నాకు అర్థం కాలేదు ఫస్ట్ అది, వాళ్ళని అడిగితే అది పికాక్ అని చెప్పారు. నెక్స్ట్ ఇది tree decoration, crab decoration. Next cotton stall దగ్గరకు వచ్చాము.
కాటన్ స్టాల్ దగ్గర పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు చాలా బాగా క్లియర్గా, అసలు ఎట్లా అంటే కాటన్లో మనం సారీ సమ్మర్లో మనం తీసుకోవాలన్న ప్రికాషన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలాంటి క్లోతింగ్స్, ఎలాంటి ఆ క్లోత్స్ వల్ల ఏంటి బెనిఫిట్స్, ఏమి ప్రికాషన్స్ యూస్ చేయాలి సన్లో బయటకు వెళ్తే, ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి ఎండ నుంచి అనేది బాగా చూపించారు. నెక్స్ట్ బెలూన్ స్టాల్ దగ్గరకు వచ్చేసాము. గేమ్ స్టాల్ అండి ఇది. నాకు టైం లేక గున్ను బాగా ఏడ్చేస్తున్నాడు అప్పటికే ఇంకా అని చెప్పి జస్ట్ వీడియోస్ మాత్రమే తీసాను. ఇది మేము ఆడడానికి మాకు టైం ఇవ్వలేదు మా గున్నుగాడు. అప్పటికే చాలా ఫుల్ టార్చర్ పెట్టేస్తున్నాడు, వెళ్ళిపోదాం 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 అని. నాకైతే ఇది పిల్లలకి మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు బచ్పన్ బీరంగూడ బ్రాంచ్ వాళ్ళు అనిపించింది. So please subscribe to my channel friends.